ప్రతి ఒక్కరు రండి, ఎవరు ఏమనుకోవద్దు. చూడండి, మా పెద్దలందరూ పేరు పేరున అందరికీ పూలు పూలు ఉన్నాయి, దండలు ఉన్నాయి. గిరిజన తండాలో పుట్టిన నా తల్లిదండ్రులు పేరు ఒక గిరిజన తండాలో పుట్టినటువంటి మదన్ లాల్ గారు ఆయన అంచెలంచెలుగా అనేక పర్యాయాలు ముఖ్యమంత్రులుగా అంచెలంచెలుగా చూస్తున్నారు. దాదాపుగా అరవై రెండు సంవత్సరాల నుంచి చివరికి ఎమ్మెల్యేగా ఒకసారి ఎమ్మెల్యేగా చేసినటువంటి రెండు సార్లు పోరాటం చేసి టికెట్లు తెచ్చుకున్నాను. మొదటి మొత్తాన్ని ప్రజల్లో మనుషులు తెలిసినటువంటి నేత, ఆయన ప్రజానేత, ప్రజా ఉద్యమ నేత. ఏదో మా నేను చెప్పట్లేదు, కానీ లంబాడీల్లో ఇట్లాంటి ఆణిముత్యం నేనే ఆయన గురించి తెలుసుకోవటంలో చాలా లేటుగా తెలుసుకున్నాం. మా సోదరుడే ఉండి ఇంత ఆణిముత్యం ఇంత టాలెంటెడ్ వ్యక్తిని ఇంత ఇంత ఆయన గురించి తెలుసుకోకుండా మా సోదరుల ఎమ్మెల్యే కావడానికి మా జాతీయ నాయకులు ఎవరు చేసుకోలేదు. ఇట్లాంటి పోరాట నేత, ముందు నుంచి పోరాట యోధుడు పీడిఎస్ నుంచి ఆయన జీవితం విద్యార్థి దశ నుంచే పీడిఎస్ నుంచి అంచెలంచెలుగా ఆయన ఒక ఎమ్మెల్యేగా, ఒక ఆయన ఎవరికి పిలుపునిస్తే ఇలా బహిరంగ సభ కూడా మదన్ లాల్ అన్న ఎవరికి పిలుపు
నుండి కాదు ఎవరి దున్నదిరా ఈ.
ఇవాళ గిరిజన ముద్దుబిడ్డ వైరా మాజీ శాసనసభ్యులు మదన్ లాల్ గారి సంస్మరణ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ ఇవాళ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మేము సంస్మరణ సభకు పిలవంగానే అనేక మంది పెద్దలు వచ్చి, గిరిజన పెద్దలు, ఉద్యోగులు, గిరిజన ఉద్యోగులు, గిరిజన మేధావులు, మహిళలు స్వచ్ఛందంగా తరలి వచ్చి మదన్ లాల్ గారి సంస్మరణ కార్యక్రమానికి వాళ్ళు వచ్చి ఘన నివాళులు అర్పించి వారికి వాళ్ళ మదన్ లాల్ గారి ఆశయ సాధన కోసం వారి కలలు నెరవేర్చడంలో మేము ముందుంటామని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఇవాళ గిరిజన పెద్దలకి, ఉద్యోగులకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పెద్దలందరికీ ముందుగా ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మదన్ లాల్ గారు ఆయన విద్యావంతుడిగా,
వైరా నియోజకవర్గే కాదు, రఘునాథపాలెం మండల అభివృద్ధికి కానీ వైరా నియోజకవర్గ అభివృద్ధికి తన ఎనలేని కృషి చేసినటువంటి ఒక తన నయన ముద్రను వేసుకున్నటువంటి మదన్ లాల్ గారు ఆకస్మిక మరణం గిరిజన జాతికి, బహుజన జాతికి తీరని లోటు. తప్పకుండా మదన్ లాల్ గారు ఏదైతే ఆయన ఆశయం నెరవేరి గిరిజనులని సమగ్ర అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి పాటుపడినటువంటి మదన్ లాల్ గారి ఆశయ సాధన కోసం వారి నెరవేర్చినటువంటి వాళ్ళు విడి విడిచిపోయినటువంటి కలల్ని తప్పకుండా మేము గిరిజన సంఘాలుగా వారి కుటుంబానికి అండగా ఉంటాం. గిరిజనుల పక్షాన తప్పకుండా పోరాడతాం. గిరిజనులని సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడినటువంటి మదన్ లాల్ గారు ఇవాళ లేకపోవటం బాధాకరం, దురదృష్టం. కాబట్టి ఆయన్ని మదన్ లాల్ గారి లాంటి యువకుల్ని, నాయకుల్ని మేము నంగారాభేరి లంబాడ హక్కుల పోరాట సమితిగా వారి సంస్మరణ సభల్ని రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తాం. వారి ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం. జై భీమ్.
నా పేరు Bukya Shobhan Naik, Telangana Gor Banjara Employees Federation state president. ఈరోజు ఖమ్మం జిల్లాలోనే జడ్పీ సమావేశ మందిరంలో డాక్టర్ మదన్ లాల్ మాజీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా నిన్నటి వరకు వైరా కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ గిరిజన జాతిలో పుట్టి మా యొక్క గిరిజనులకు వన్నె తెచ్చినటువంటి మహా నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అదేవిధంగా విద్యార్థి దశ నుండి బలహీన వర్గాల అభివృద్ధి కోసం వివిధ స్థాయిలలో సర్ప ఎంపీటీసీ సర్పంచ్ నుండి మన వైరా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎదిగిన స్వతంత్ర నేతగా ఎదిగినటువంటి ఒక గొప్ప నాయకుడిని మా బంజారా గోర్ బంజారా సమాజం కోల్పోవటం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది. ఆ సందర్భంగా ఈ రోజున జడ్పీ సమావేశ మందిరంలో సంతాప సభని ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఈ సంతాప సభకి మమ్మల్ని గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుండి ఆహ్వానించి ఉన్నారు. దానికి మేము ఇప్పుడు అటెండ్ అవుతా ఉన్నాము. వారు చేసిన సేవల్ని కొనియాడుతూ వారిలాగా మన మా జాతికి సేవ చేసేటువంటి గొప్ప నాయకులు మా జాతిలో రావాలని గోర్ బంజారా సమాజము ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఉంది. మరి వారికి వారి ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకి వారి యొక్క లోటుని పూడ్చుకునే శక్తిని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో వారి వారసత్వాన్ని కొనసాగించడానికి అలాంటి నేతలు కూడా మా జాతి నుండి ముందుకు రావాలని చెప్పేసి కోరుతూ సెలవు. జై.
రోజు మదన్ లాల్ అన్నయ్య గారి స్మారక సభ ఏర్పాటు చేయడం అనేది చాలా మా అంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా మాకున్నటువంటి ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తి ఈ లోకంలో లేరని దానికి చాలా చింతిస్తూ దుఃఖం హృదయంతో మాట్లాడుతున్నాము. అన్న యొక్క సాధన ఈ గిరిజన జాతి పట్ల తన యొక్క సొంత ఫ్యామిలీని వదిలేసి మొత్తము ప్రజలే నా ఫ్యామిలీ అన్నట్టుగా అతని యొక్క మొత్తం సర్వస్వాన్ని ధారపోసి అతని యొక్క ఆశయ సాధన కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఈ మా మధ్యలో లేరు అని మన మధ్యలో లేరు అనే దానికి చాలా చింతిస్తున్నాము. అతను ఒక సోల్జర్, ఒక ఒక వ్యక్తి దాదాపుగా అంటే ఒక ఆర్మీ లెక్క అతని యొక్క భావాలను మేము అప్పుడప్పుడు వింటుంటే ఈ మనిషి ఏంటి, ఈయన ఉప్పెన ఏంటి, అసలు ఈయనలో ఉన్నటువంటి భావజాలాలు ఏమేమి ఉన్నాయి, దాన్ని పసిగట్టి మేము కూడా అతని యొక్క అడుగుజాడలు నడవాలని చెప్పి ఈ జాతి పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్, ఈ సమాజానికి చేసినటువంటి సేవల్లో మేము కూడా ఎంతో కొంత పాలు పంచుకోవాలని చెప్పి చాలా ఉత్సాహ అంటే ఒక రకమైనటువంటి ప్రేరణతో అతని చుట్టూ ఎప్పుడు కలిసినా కూడా ఒక ఆ అతని యొక్క సందేశాలు వింటుంటూ అతని ఒక కోణంలో అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళము. కానీ దురదృష్టకరము అరవై రెండు సంవత్సరంలోనే జరిగిపోవడం అనేది చాలా బాధాకరము. అతని యొక్క అతని యొక్క భావజాలాన్ని ముందు తీసుకెళ్ళడం కోసం ఈ ఫ్యామిలీ తరపున, ఈ గిరిజన బిడ్డల తరపున హామీ ఇస్తున్నాము. ఈ జాతి పట్ల ఉన్నటువంటి అతని కమిట్మెంట్ ని మేము ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
నా పేరు నా పేరు భూక్యా మంగ్యానాయక్, తెలంగాణ రాష్ట్ర ట్రైబల్ టీచర్ ఫెడరేషన్ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు వైరా నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే మదన్ లాల్ గారి స్మారక సభ జెడ్పీ హాల్లో జరుగుతూ ఉంది. ఈ సమాజానికి, ఈ గో ఈ బంజారా సమాజానికి ఎంతో దిక్సూచిగా ఉన్నటువంటి మహానాయకుడు కోల్పోవడం బాధాకరం. ఏదేమైనా ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఏదైతే కలగన్నాడో పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికై ఆయన చేసినటువంటి కృషిని భవిష్యత్ సమాజం భవిష్యత్తులో మేము కూడా కొనసాగించే దానికోసం ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే దానికోసం కృషి చేస్తామని చెప్పేసి, అలాగే ఆయన వారసత్వంగా ఎవరైనా వచ్చి ముందుగా పనిచేస్తే వారికి మేము ఎన్నుదన్నుగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారి ఈ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆయు ఆరోగ్యాలు ఇచ్చి భవిష్యత్తులో ఆ లోటుని లేదని బాధపడకుండా వారికి కూడా మనోధైర్యాన్ని కల్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.